Bollywood లో baahubali 2 ప్రీమియర్స్ రద్దయ్యాయి. ఈరోజు రాత్రి 9 గంటలకు ముంబైలో ఏర్పాటు చేసిన స్పెషల్ స్క్రీనింగ్ను రద్దు చేస్తున్నట్లు బాహుబలి సమర్పకుడు కరణ్ జోహార్ ప్రకటించాడు. Bollywood నటుడు వినోద్ ఖన్నా ఆకస్మిక మరణంతో కరణ్ జోహార్ ఈ నిర్ణయం తీసుకున్నాడు. సో ప్రీమియర్ లేకుండానే బాహుబలి the conclusion cinema Bollywood లో విడుదల కానుంది. ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్గా రిలీజ్కు రెడీ అయింది baahubali 2 సినిమా. ఈ రోజు రాత్రి నుంచి దేశవ్యాప్తంగా ఈ సినిమా ప్రీమియర్స్కు భారీ ఏర్పాట్లు చేసింది యూనిట్. మరీ ముఖ్యంగా Bollywood లో బాహుబలి 2ను క్లిక్ చేసేందుకు అక్కడి ప్రీమియర్పై ఎక్కువ దృష్టి పెట్టింది. బాహుబలి యూనిట్ కూడా ఎక్కువగా Bollywood లోనే ప్రచారం చేసింది. కానీ ఆఖరి నిమిషంలో కీలకమైన ప్రీమియర్ నిలిచిపోయింది. ఈ ప్రీమియర్ కనుక పడి ఉంటే Bollywood తారలందరితో ట్వీట్ చేయించి సినిమాకు మంచి బజ్ క్రియేట్ చేద్దామనుకున్నాడు కరణ్ జోహార్. అలా ఫస్ట్ డే కలెక్షన్లలో record సృష్టించాలనుకుంది బాహుబలి యూనిట్. కానీ వినోద్ ఖన్నా ఆకస్మిక మరణంతో baahubali 2 Mumbai premiere cancel అయింది.